మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ జాతీయ జెండా ఆవిష్కరణ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన భారతదేశం గణతంత్ర దేశంగా ఏర్పాటై నేటితో 76 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అంతేకాదు, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై 10 ఏళ్లు పూర్తవుతున్న రాష్ట్రం గత ఏడాది నుంచి మన తెలంగాణలో ప్రజాపాలన మొదలైంది. ఈ కార్యక్రమంలో స్థానిక MLA Battula Lakshma Reddy, DSP Rajasekhar Raju, motor vehicle inspector Veeraswamy, municipal chairman Tirunagar Bhargav, tahsildar Haribabu పాల్గొన్నారు.
చెప్పులు ఎవరాడ?
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల బంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా జనగ.
సహాయంతో మనం అందరి ప్రజల లబ్ధిదారులకు చేకూర్చే విధంగా క్లుప్తంగా సారు చాలా క్లుప్తంగా అన్ని స్కీమ్స్ అన్ని సవివరంగా వివరించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నెక్స్ట్ మన పిల్లలకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అండ్ చైర్మన్ గారు మన సబ్ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. ఆ పిల్లలు కొంచెం ముందుకు రావాలండి.
ఎంప్లాయీస్ బాగా పనిచేశారని సార్ గుర్తించి
కార్యాలయం పడుద్ది అయితే.
ప్రశంసా పత్రం మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు మరియు మంచి పనితనం కనబరిచినందుకు జూనియర్ అసిస్టెంట్గా వారి సేవలు అందించిన గాను బి కళ్యాణ్ సేవలు కూడా వారి గుర్తింపుగా ప్రశంసా పత్రం అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా మన మిర్యాలగూడ డివిజన్ సబ్ కలెక్టర్ కార్యాలయానికి జెండా ఆవిష్కరణకి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా మన
కార్యాలయ పరిధిలో, డివిజన్ పరిధిలో ఉన్న 10 మండలాలకు సంబంధించి first time sub collector IAS గారు జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మనం కొంచెం గ్రాండ్గా డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా చేసిందో డివిజన్ అడ్మినిస్ట్రేషన్ కూడా అదే విధంగా చేయాలనే ఉద్దేశంతో సారు ఈ సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఫస్ట్ సారు స్పీచ్ ఇస్తారు, తర్వాత పిల్లలకి ప్రశంసా పత్రాలు అందజేయడం జరుగుతుంది. తర్వాత టీ స్నాక్స్తో ఈ కార్యక్రమం ఇస్తాం. సభను ఉద్దేశించి ప్లస్ జాతీయ గణతంత్రం ఉద్దేశించి స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you very much.
స్వతంత్ర దినోత్సవ సందర్భంగా జరుపుకుంటున్న వేదికలకు వచ్చే మిర్యాలగూడ డివిజన్ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, స్వాతంత్ర సమర యోధులకు, అధికారులకు, పత్రికాకేయులకు, మీడియా వారికి నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనందరికీ పండుగ లాంటి రోజు. ప్రపంచంలోనే గొప్ప సార్వసార్థక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్రం దేశముగా భారతదేశం నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సారథ్యంలో మన భారత రాజ్యాంగం 1950 జనవరి 26 రోజున అమలుకు వచ్చింది. భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, భారత రాజ్యాంగం రూపొందించిన వారికి ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం అవతరించి 10.5 సంవత్సరాలు అయింది. రాష్ట్ర ప్రజగారు భవిష్యత్తు కొరకు అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తెలంగాణ రాష్ట్రము దేశంలో ప్రథమ స్థానం లోకి వచ్చింది. డివిజన్ పరిధిలో ఉన్న అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు మీకు తెలియచేయాలనుకుంటున్నాను. సాగుతున్నాయి. మనం సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసాం. టోటల్ డివిజన్లో 10 మండలాలు కలిపి దాదాపు 1300 ఎన్యూమరేషన్ బ్లాక్స్ ఉన్నాయి. ప్రతి ఎన్యూమరేషన్ బ్లాక్లో ఒక టీచర్ కావచ్చు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, వాళ్ళు వెళ్ళి ప్రతి కుటుంబం డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు social, economic, educational, political details కూడా తీసుకోవడం జరిగింది. ఈ కృషిలో మనకు వచ్చిన డేటా ఫ్యూచర్లో గవర్నమెంట్ స్కీమ్స్ ఎట్లా ప్లాన్ చేయాలి, దానికి చాలా హెల్ప్ఫుల్గా మనకు బేస్లా తయారైంది. కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఆత్మీయ భరోసా కావచ్చు, ఈ 4 స్కీములు కూడా మన ప్రజల్లోకి సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళడం జరిగింది. అన్ని రకాలుగా సహాయం అందిస్తుంది. 200 యూనిట్ ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్దర్గా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇవ్వడం జరుగుతుంది. గ్యాస్ సిలిండర్ కూడా సబ్సిడీ ఇచ్చి పేద ప్రజలకి గ్యాస్ సిలిండర్ కొనుక్కోవడం కష్టం కాకుండా కూడా మంచి సబ్సిడైజ్ రేట్లో గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అది 10 లక్షల లిమిట్ వరకు తీసుకెళ్ళడం జరిగింది. సహకారంతో ప్రజాప్రతినిధులు ఫస్ట్లీ మన ఫేక్ ఎంట్రీస్ వల్ల, ఇల్లీగల్ పాస్బుక్స్ వల్ల వాళ్ళ పేర్లు ఎక్కించుకుంటే అవన్నీ కూడా సెలవు. వాళ్ళ ఫీల్డ్ సర్వే కండక్ట్ చేసి జరిగింది. లాస్ట్ 4 మంత్స్లో మన పెండెన్సీ ధరణిది ఏవైతే ఉందో అవి ఆల్మోస్ట్ 80% తగ్గించడం జరిగింది. వేరియస్ మాడ్యూల్స్లో ప్రాబ్లమ్స్ ఉండేవి, అవన్నీ కూడా మన తహసీల్దార్ గారి సహకారంతో అది తగ్గించి దాదాపు ఇప్పుడు కేవలం 87 కేసులు మాత్రం మన పెండెన్సీలో ఉన్నాయి. దాని కింద కూడా వాళ్ళకి సరైన రిలీఫ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంశం మొత్తం కేవలం మన మిర్యాలగూడ నియోజకవర్గంలోనే ఉంటుంది. సో సక్సెస్ఫుల్గా మనం ఈ ప్రాసెస్ ఎన్నేళ్ళ నుంచి అయితే పెండింగ్ ఉందో కంప్లీట్ చేయడం జరిగింది. ఎన్హెచ్ అవార్డు పాస్ చేయడం జరిగింది. తొందరలోనే ఈ వర్క్ కూడా కొనసాగుతుంది. ఈ స్ట్రెచ్ అయ్యి ప్రజలకు కూడా చాలా మేలు జరుగుతుంది. ఉండాలి, అప్పుడే మనం ఏమైనా ఇన్స్టిట్యూషన్స్కి అది ప్రొవైడ్ చేయగలం. భూములు ఉన్నాయో, ఏమైతే ప్రైమ్ ల్యాండ్స్ ఉన్నాయో, సర్వే నెంబర్ 626 కావచ్చు, ఇట్లాంటి భూములు కూడా అక్కడ కేర్ మొత్తం రికార్డ్ అంతా స్టడీ చేసి ప్రాపర్గా నోటీసులు ఇచ్చి ఎంక్రోచర్స్ని కూడా తొలగించడం జరిగింది. కూడా 116 మందిది కంపైల్ చేసి అప్రూవ్ చేసి టీజీ జెన్కో బోర్డుకి పంపించడం జరిగింది. ఫర్దర్గా మన ఏవైతే ల్యాండ్ లూజర్స్ ఉన్నారో, ప్రాజెక్ట్ అఫెక్టెడ్ ఫ్యామిలీస్, వాళ్ళు కూడా లిస్ట్ కంపైల్ చేసి ఇప్పుడు ఫైనల్ స్టేజెస్లో ఉంది. తొందరగా అది కూడా మన టీజీ జెన్కో బోర్డుకి పంపించడం పెంచడం జరిగింది. అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ ఏవైతే స్టూడెంట్స్కి హెయిర్ కట్ కావచ్చు, బేసిక్ సోప్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఛార్జెస్ దాదాపు 50-60% ఇవన్నీ కూడా ప్రక్షాళన చేసి ఇమీడియట్గా సార్ట్అవుట్ చేస్తే మన స్టూడెంట్స్ కూడా ఏవైతే వాళ్ళ కండిషన్స్ ఉన్నాయో చాలా బెటర్ అయినాయి. ఈ కార్యక్రమాలు మనం కేవలం ప్రజల సహాయం షాప్స్ నుంచి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఏవైతే రేషన్ షాప్ డీలర్స్ వేకెన్సీ ఉన్నాయో అవి కూడా తొందరగానే స్టడీ చేసి వాటిని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. శాసనసభ్యులు, ఆనరబుల్ ఎమ్మెల్సీ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, డివిజన్లోని ప్రజలకు మరియు ప్రజాప్రతినిధులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.